అందరికీ నమస్కారం. ఆషాఢం వచ్చేసింది. ఆషాఢం అంటేనే వారాహి నవరాత్రులు చేసుకునే వాళ్ళకి చాలా చాలా ఎదురు చూస్తూ ఉంటారు సంవత్సరం అంతా. సో మీలో ఎంతమంది వారాహి నవరాత్రులు జరుపుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం.
Hi friends,
starting okay నానని చెప్పు, 1 2 3 అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎవరిల్లు అనుకుంటున్నారు? స్టోరీ చెప్తాను. ఆగండి. సంగారెడ్డి నుంచి ఫోన్ వచ్చింది, ఏ నేను మంగ వాళ్ళ ఇంటికి వస్తున్నాని అని. ఇంకో నిద్ర లేపింది మహిళలను. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం, మంగ వాళ్ళ ఇంటికి వచ్చాం. కానీ అక్కడ ఉన్నామా? ఇక్కడ చూడు, అక్కడ ఉన్నామా?
అక్కడ కూడా లేదు.
అక్కడ లేము. అక్కడ నుండి ఇగో ఇక్కడికి వచ్చాం. హాయ్ రేణు, మా ఎస్పీ
హాయ్, మా ఇంటికే రండి, మా ఇంటికే రండి అని లాక్కొచ్చా వీళ్ళని.
లాస్ట్కి ఇక్కడ
ఇదైతే ఇక్కడ మెసేజ్ పెట్టేసి అడ్రస్ పెట్టేసింది నేను వస్తున్నట్టు.
లంచ్ ప్రిపేర్ చేసింది. చూడండి ఫ్రెండ్స్ ఏమేమి చేసిందో. పులిహోర,
నేను రెండే చేసా ఫ్రెండ్స్.
పులిహోర ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుందో.
ఇది మంగ, ఇది ఇక్కడ రమ్మనింది కాబట్టి అక్కడ నుంచి ఇది.
పులిహోర. అరే పరమాన్నం పైన ఉంది అందుకో వేదానా అగోగాడు.
ఇవన్నీ friends, Thums Up, cool drinks కూడా పెట్టింది, పచ్చడి, ఇదేంటి
అది మామిడికాయ పప్పు,
ఇన్ని వెరైటీస్ వచ్చి
పెరుగు, తోడేసిన పెరుగు ఇంట్లో,
పెరుగు,
పెరుగు మస్తు కలర్ఫుల్.
క్యాప్సికమ్ పెసరపప్పు పరమాన్నం.
పరమాన్నం ఫ్రెండ్స్, స్వీట్ స్వీట్ మిస్ అయిన వాళ్ళకి.
ఈరోజు స్పెషల్ పరమాన్నం పులిహోర, క్యాప్సికమ్ పెసరపప్పు,
ఇది
క్యాప్సికమ్ పెసరపప్పు, పన్నీర్ కర్రీ, ఇది మంగ
పన్నీర్ కూర మంగా చేసింది, మసాలా వంకాయ
మసాలా వంకాయ కూడా మంగ చేసింది,
మసాలా మంగ,
మంగ,
బగారన్నం మంగ చేసింది.
తోటకూర పప్పు.
ఏం తోటకూర పప్పు,
మంగ చేసినావా? అన్ని షాప్ల నుంచి
ఇక్కడ
ఇది కూడా మంగ చేసింది.
తెచ్చినావా?
మేము అనుకోకుండా వచ్చాం ఫ్రెండ్స్, ప్లీజ్ తిట్టుకోకండి.
ఇగో కందిపొడి.
ఓకే.
మంగ చేసినవే అన్ని షాపుల నుంచి.
స్నేహితులుంటే అప్పుడప్పుడు కలుస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. స్కూల్ ఫ్రెండ్స్ ఇయర్లీ 3-4 టైమ్స్ ఖచ్చితంగా కలుస్తూ ఉంటాం, ఇంకెక్కువ సార్లే. అయితే యూఎస్లో మాకు క్లాస్మేట్ ఉంటుంది, తను వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా కలుస్తూనే ఉంటాం. 3-4 టైమ్స్ అప్పుడే అయిపోతుంది అనమాట. ఇంక ఇయర్ అంతా వెయిట్ చేస్తూ ఉంటాం, మళ్ళీ ఎప్పుడు కలుస్తాం అబ్బా ఎప్పుడు కలుస్తాము అని చెప్పి. దూరం దూరం నుంచి ఉన్నా కూడా టైం తీసుకొని నేను రమ్మన్నాను అని చెప్పి నా దగ్గరకు వచ్చారు. సో వీళ్ళంతా బయట కలుస్తున్నారు కానీ నాకు కలవడం కుదరట్లేదు, నేను బయటకు ఎక్కువ వెళ్ళట్లేదు. ఎందుకు నువ్వు రావట్లేదంటే ఇంటికి వస్తే విషయం తెలుస్తుంది, రండి రండి అన్నాను. సో మొత్తానికి వచ్చారు. ఆ రోజు నేను ఓన్లీ పులిహోర పరమాన్నం చేశాను. అండ్ తర్వాత ఇంట్లో మామూలుగా క్యాప్సికము పెసరపప్పు వేసి చేసి మామిడికాయ పప్పు చేసా. ఆల్రెడీ చెప్పేశాం కదా ఒరిజినల్ వీడియోలో, బట్ అయినా కూడా చెప్తే అదొక తృప్తి. బయట నుంచి ఫుడ్ ఏం వద్దు అనుకొని ఇంకా మేము పాట్లాక్ లాగా మంగ ఎక్కువ అన్నీ చేసుకొచ్చింది అనమాట మిగిలినవన్నీ. సో అట్లా లంచ్ అయితే ఎంజాయ్ చేసాము. ఆ డే చాలా చాలా special day, very happy day అనమాట. అందరం కలిసి హ్యాపీగా లంచ్ చేసి మాట్లాడుకొని కాసేపు సరదాగా ఈవినింగ్ దాకా స్పెండ్ చేసాం టైం అట్లా. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇట్లా అప్పుడప్పుడు టైం స్పెండ్ చేస్తుంటారా లేదా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. హాయ్, నేను చేసిన మండల ఆర్ట్.
హే హే కాదు. హలో ఆల్, హలో అండి, ఎలా ఉన్నారు? షూటింగ్ అయిపోయి ఇంటికి వచ్చాను, 1:30 అయింది. ఇప్పుడు రైస్ పెట్టుకున్నాను, వెయిట్ చేస్తున్నాను అనమాట. లేట్ అయిపోయింది. ఎప్పుడు ఈ టైం కల్లా నా లంచ్ కూడా అయిపోతుంది. మనం ఎప్పుడైనా లేట్ అయిపోయి ఆకలేస్తుంది అన్నప్పుడే మళ్ళీ మనకి కుక్కర్ పని చేయకపోతే ఇబ్బంది కదా. దాని విజిల్ ఏంటో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు 1:30 అవుతుందిగా, నేను తినేసరికి 2 అవుతుంది. 3:00కల్లా మా అమ్మాయి వస్తుంది, స్నాక్స్ అంటది. నేను ఇంకా కొంచెం అంటే ఎక్కువ కాదు, జస్ట్ ఫౌండేషన్ క్లీన్ చేసుకోవాలి, ఫేస్ అంతా క్లీన్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని ప్రశాంతంగా ఫుడ్ తినాలి. మళ్ళీ సౌండ్ వస్తుంది, ఇది ఇంతే సతాయిస్తుంది కుక్కర్. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ షరా మామూలే షూటింగ్కి బయలుదేరాను. ఇవాళ న్యూట్రిషన్ షో ఉంది. యాజ్ యూజువల్గా మేకప్ వేసేసుకొని ఇంట్లో నేను లంచ్ చేసుకొని బయలుదేరుతాను ఆఫ్టర్నూన్ టైంకి. ఒక 1 అవర్ లోపు హెయిర్ స్టైల్ మేకప్ అంతా అయిపోతుంది. 3 కల్లా రెడీగా ఉంటే మాకు 3 to 4 show ఉంటుందన్నమాట. ఇంగో దో ఇదో చూడు పాప, హలో పాప, ఇదో చూడు చూడు అక్క, హాయ్ అక్క చెప్పు అక్కకి హాయ్ అక్క, హాయ్.
కొక్కును కొక్కును పాప అక్కడ పాప మళ్ళీ చేయకూడదు. అది చూడు ఇంకో పాప, ఇంకొక పాప ఎవరు? హాయ్, బాగుందా పాప?
మా ఇంటికి వస్తావా? మా ఇంటికి వస్తావా?
పాప బాగుందా?
చూడు
పాప బాగుందా?
పాప.
పాప
వేసుకో బ్యాగ్ వేసుకో, నాది బ్యాగ్ వేసుకో, బరువు లేదు వేసుకో.
బ్యాగులు ఇష్టంగా ఎన్ని బ్యాగులు ఇంట్లో. అయ్యో ఓకే అంట.
ఓకే. వారాహి నవరాత్రులు జరుపుకుంటున్నానని చెప్పాను కదా. వారాహి నవరాత్రుల్లో ఇది మూడో రోజు నాలుగో రోజు అలా 9 రోజులు అయితే అమ్మవారి దయతో వారాహి నవరాత్రులు జరుపుకున్నాను. ఇదంతా లాస్ట్ ఇయర్ వారాహి నవరాత్రులు. మీ అందరికీ తెలిస్తే నేను ఈ వీడియోస్ అన్నీ లాస్ట్ ఇయర్వి పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా.
ఈరోజు పార్కింగ్ లో కూడా వెళ్ళి చూసి వచ్చినాం బస్ని.
తర్వాత
పైన టెర్రస్ గార్డెన్ కూడా చేసేసారు. ఈ మేము ఈ రోజు వెళ్ళినప్పుడు చూసినాం, పైకి వెళ్ళి టెర్రస్ గార్డెన్ కూడా చేసిర్రు.
ఏదో ఒక ప్రాపర్టీ చూసేసి వచ్చి పృథ్వీ ఆ విషయం చెప్తూ ఉన్నాడు. చాలా గమ్మత్తుగా అనిపించింది ఆ రోజు దాని గురించి చెప్తూ ఉంటే డీటెయిల్స్. నేను ఒకసారి ఇట్లా చూసి ఇది బాగుంది చాలా అని అనుకున్నదే మేము చూసామన్నమాట పర్చేస్కి. బట్ అదైతే ఏం పర్చేస్ చేయలేదు. అండ్ మళ్ళీ ఇంకో రోజు నా ఈ షూటింగ్ అనమాట. ఇవన్నీ కొన్ని షూటింగ్ మెమరీస్ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఆ రోజు ఒక మంచి టాపిక్ గురించి అయితే మాట్లాడుతూ ఉన్నాము. ఫోన్ ఇన్ పెడితే చాలా కాల్సే వచ్చాయి. చాలా చాలా బాగా అనిపిస్తుంది లైవ్లో కనుక కాల్స్ వచ్చినప్పుడు, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు, వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఇదంతా వింటూ ఉన్నప్పుడు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. లైవ్ అన్నప్పుడు ఎట్లా అయిపోతుందో అసలు అర్థం కాదు. రికార్డింగ్ కంటే కూడా నేను ఎక్కువగా లైవ్ని ఎంజాయ్ చేస్తుంటాను. అండ్ ఇంకొక వీక్ అనమాట, క్లిప్స్ అండ్ డ్రెస్సెస్ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే week by week every Thursday ఉండేది షూటింగ్. సో ఇక్కడ నేను రెడ్ శారీ వేసుకున్నాను ఆ రోజు. అయిపోయిన తర్వాత నా లుక్ ఎలా ఉంది అని చెప్పి చిన్న రీల్ లాగా తీసుకునేదాన్ని అనమాట. అదొక తృప్తి, ఫోన్లో చూసుకుంటే ఎట్లా ఉంది లుక్ అని చెక్ చేసుకునేదాన్ని. సో షూటింగ్ అయిపోయిన తర్వాత ఇది మైక్ తీసేసి బయలుదేరిపోవడం ఇంటికి.
హలో అండి, నమస్తే. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అండ్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇంటికైతే బయలుదేరడమే. ఫుల్ గాలి వస్తుంది ఇంటికి వచ్చేప్పుడు. ఒక్కొక్కసారి ఏం చేస్తుంటానంటే నేను ఇలా స్కార్ఫ్ వేసుకుంటాను, ఒక్కొక్కసారి స్కార్ఫ్ వేసుకొని సరే ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎట్లాగో ఫ్రెష్ అప్ అవ్వడమే కదా అని అనుకుంటూ ఉంటానన్నమాట. మోస్ట్లీ అయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాతే నేను మేకప్ తీసేస్తూ ఉంటాను. ఇంకా వారాహి నవరాత్రుల్లో ఇంకో రోజు పూజ చేసుకున్నప్పుడు మనం పూజ ఎలా చేసుకోవాలి, ఏ విధంగా మనం నైవేద్యాలు చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది నేను వ్లాగ్ చేశానండి. అది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, బట్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో మీరు చూడొచ్చు. కానీ చాలా బాగుంటుందండి వారాహి నవరాత్రులు చేస్తే. ఇయర్ ఎలా ఉంటుందో తెలీదు, బట్ లాస్ట్ ఇయర్ వరకు నేను కంటిన్యూస్గా 3 years చేశాను వారాహి నవరాత్రులు. గుప్త నవరాత్రులు కదా, మనం ఈ పూజ చేస్తూ ఉన్నప్పుడు నిజంగా ఎంత నిష్టగా చేస్తామో అంత ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా మీకు కూడా కుదిరితే చేయండి. అండ్ అనదర్ డే మళ్ళీ షూటింగ్లో ఇంకా డల్గా అయిపోయాను. షూటింగ్ అయిపోయాక ఇంటికి వచ్చేటప్పుడు చూసుకుంటుంటే నాకు నిద్ర వస్తుందా అన్నట్లుగా అనిపించింది నాకు. ఫుల్ నిద్ర వచ్చేస్తుంది బాగా. ఇంటికి వెళ్ళి తిని పడుకోవాలి, లేదా ఈలో వర్షిణి వస్తుందా చూడాలన్నమాట. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంటుందండి, ఎల్లో అండ్ గ్రీన్ కలరు.
అప్పట్లో అట్లా వెళ్ళి హ్యాండ్ పిక్డ్గా తీసుకున్నది, బట్ చాలా చాలా నచ్చి ఇప్పటికట్లా పెట్టుకున్నాను అనమాట. ఫుల్ శారీ కావాలంటే కామెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. ఇది ఇవాళ వీడియో, మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.